శ్రీకాళహస్తి ఆలయంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి మహిషాసుర మర్దినిగా దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా జరిపారు. అమ్మవారిని దర్శించుకుని భక్తులు మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి అసుర సంహారం చేస్తూ లోక కంటకుడైన మహిషాసురుని వధించే రూపంలో దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారికి మహిషాసుర మర్దిని విశిష్ట అలంకారం చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం ఆలయ ప్రాకారోత్సవం చేపట్టి మేళతాళాల నడుమ వైభవంగా ఊరేగిస్తూ ఆలయ ఆవరణంలోని బాల జ్ఞానాంబిక ఆలయం వద్దకు తీసుకువచ్చి కొలువు తీర్చారు. అమ్మవారికి విశేష పూజలు జరిపిన అనంతరం ధూపదీప దీపారాధన నిర్వహించారు. అనంతరం అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలోని అమ్మవారి ఎదుట కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహుతులు సమర్పించారు. అమ్మవారిని విశిష్టమైన రూపంలో దర్శించుకుంటూ భక్తులు మ్రొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో deputy NR Krishna, protocol AEO Mohan, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.